ఎట్లా అనిపిస్తుంది మీకు చూసిన తర్వాత?
బా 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 భయ్యా, మెంటల్ ఎక్కిపోయింది భయ్యా, పిచ్చి ఎక్కిపోయింది, తల తిరిగి పడిపోయిన అంతే.
జరగరే.
ఆ ఉంద భయ్యా, ఈ వార్పు చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే నాకే కానా వారు వచ్చేస్తుందా అంటే ఏం అర్థం అవ్వట్లేదు అసలు.
ఆ,
నిజంగానే వారు అయింది అందులో, లేదా ఈ దేశానికి ఆ దేశానికి అయిన వారు అంతకు మించిది ఇది, అన్ని వారుల కంటే మించి ఇది ఒక పెద్ద వారు.
ఆ, ఉమ్, ఉమ్.
ఇది
బ్రో, అందులో jr ntr గారి విలన్ అనుకుంటున్నారా, హీరో అనుకుంటున్నారా?
రెండు అతనే హీరో అయినే, విలన్ అయినే, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినే, మెయిన్ ఆర్టిస్ట్ అయినే, అన్ని ntr గారే.
ఆ, ఆ,
హీరో ఉంటుంది భయ్యా cinema. ట్రిపుల్ ఆర్ కంటే బాహుబలి కంటే అంటే ఈ ప్రపంచంలో ఎన్ని సినిమాలు ఉంటే అన్ని సినిమాల్ని బ్రేక్ చేస్తుంది.
ఇటు తిరుగు. ఉమ్, ఖచ్చితంగా.
ఈ ప్రపంచంలో ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ సినిమాకే వస్తాయి.
ఎన్ని వందల కోట్లు
ఓడోడు అన్నాడు ఆస్కార్ అవార్డు అని, ఆస్కారే కాదు, భాస్కరే కాదు, టాస్కారే కాదు, టాస్కార్ ఏ అవార్డు అయినా సరే ఇంకా కొత్తగా ఒక పది పదిహేను అవార్డులు, ఒక వంద అవార్డు క్రియేట్ చేయాలి.
బ్రో బ్రో ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది?
ఇంకా ఈ సినిమాకైతే ఏం చెప్పాలి, ఇంకా ఈ పక్క చూసుకుంటే ఏ పక్క, ఇంకా సౌత్ పక్కనైతే దాదాపు ఒక ఐదు వేల కోట్లు ఈ పక్కే, ఇంకా ఆ పక్క ఇంకా నార్త్ పక్క చూస్తే ఒక పదివేల కోట్లు అనమాట.
ఆ.
ఇంకా అట్ట అట్ట మొత్తం చూస్తే ఇంచుమించుగా ఇంకా యాభై వేల కోట్లు దాటి డెబ్బై వేల కోట్లు దాటి ఇంకా cinema ఎన్ని కోట్లు ఇంకా మనమే చెప్పలేం. కాబట్టి ఖచ్చితంగా ఈ cinema బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, ఇండస్ట్రీ హిట్ అవుతుంది, అన్ని అవార్డులు ఈ సినిమాకి వస్తాయి. ఇంకా ntr గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదనమాట. మొన్న కూడా ఎవడు అన్నాడు ntr ఫ్యాన్ నేను, ntr కోసం కోసేసుకుంటా అంటే అభిమానులు ఆయనకి, ఆయనకి గల్లీ గల్లీకి అభి అభిమానులే, అందరూ అభిమానులే. ప్రతి ఇంట్లోనూ ఒక ఎన్టీఆర్కి అభిమాని ఉంటాడు, ప్రతి గల్లీలో ఒక అభిమాని ఉంటాడు, ప్రతి జిల్లాలో ఒక అభిమాని ఉంటాడు. కాబట్టి ntr గారికి అభిమానులు లేరు అంటే ఎవరు నమ్మరు ఇక్కడ. ఆయనకి Japan, America, Malaysia, Russia, China మొత్తం అభిమానులు ఆయనకి. కాబట్టి ఖచ్చితంగా ఈ వార్ టూ cinema ఇది ఇండస్ట్రీ హిట్ దాటి అన్ని ఇండస్ట్రీలు హిట్ అవుతుంది అంతే. ఈ ఒక్క ఇండస్ట్రీ కాదు, అన్ని ఇండస్ట్రీలు ఇదే cinema హిట్ అవుతుంది, అన్ని భాషల్లో ఇదే హిట్ అవుతుంది, అన్ని దేశాల్లో ఇదే హిట్ అవుతుంది. కాబట్టి దయచేసి వారి సినిమాని అందరూ ఆదరించండి అయ్యా, అయ్యా ఆదరించండి.